నమస్కారం, నేను మీ పురంత వీరయ్య స్వామిని. మంత్రశక్తి యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షక మహాశయులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. మా గురువులైనటువంటి చంద్రశేఖర శివాచార్య మహాస్వాములకు అనంత అనంత సాష్టాంగ నమస్కారాలు సమర్పిస్తున్నాం. ఈ యొక్క మంత్రశక్తిని మాకు నేర్పించి ఈ స్థాయిలో ఉంచినందుకు ఈ జన్మాంతం రుణపడిన వారి రుణం తీర్చుకోలేం. కాబట్టి ఒక భక్తుడు ఫోన్ చేసి అడిగాడు, స్వామి మొన్నటి వరకు మా వ్యాపారం బాగా నడిచింది, ఈ మధ్యలో ఎందుకో మరి దినదినంగా తగ్గిస్తూ వస్తున్నది, దానికి ఏదైనా ఉపాయం ద్వారా, ఏదైనా మంత్రం ద్వారా, లేదా మంత్రాలు మేము చదువుకోలేం కాబట్టి ఏదైనా చిన్న చిటుకు ఉపాయాలు ఉంటే చెప్పండి, వ్యాపారం బాగా నడవడానికి అని చెప్పారు. నేను సకల శాస్త్రాలు గ్రంథాలు అన్నీ వెళ్ళివేశాను. ఒక విషయం తెలుసుకున్నాను. ఏందయ్యా అంటే, మరి ఎవరైతే వ్యాపారం నడుస్తూ నడుస్తూ సన్నగిల్లుతుందో వారి కోసమై ప్రత్యేకంగా ఒక చిట్కా చెప్తాను. ఒక సోమవారం నాడు యాభై గ్రాములు తెల్ల ఆవాలు తీసుకొని ఒక రాగి చెంబులో ఆ యొక్క ఆవాలు వేసి, నీళ్ళలో ఆ యొక్క ఆవాలను వేసి శివాలయానికి వెళ్ళి ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తం అంటే ఆరు గంటల కంటే ముందే, సూర్యుని కాకన ముందు నాలుగు గంటలకు నిద్ర లేచి తలంటి స్నానం చేసుకొని శుచిగా ఓ పంచ సాంప్రదాయ వస్త్రాలు ధరించి ఆ యొక్క చెంబులో నీటిలో యాభై గ్రాములు తెల్ల ఆవాలు వేసుకొని శివాలయం వద్దకు వెళ్ళి మీ స్వహస్తాలతో ఎక్కడైతే శివాలయం అభిషేకం చేసే అవకాశం ఉందో ఆ దేవాలయం మాత్రమే వెళ్ళండి. మీ స్వహస్తాలతో ఆ తెల్లవాలు నువ్వు ఆ యొక్క నీళ్లు మొత్తం కూడా స్వామివారికి అభిషేకం చేయాలి. అభిషేకం చేసిన తర్వాత ఆ పడినటువంటి ఆవాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీరు సేకరించి జాగ్రత్తగా దాన్ని తూడ్చి ఒక ఎర్ర బట్టలో కట్టి ఆ యొక్క మీ వ్యాపార స్థానంలో పెట్టి చూడండి. నలభై ఒక్క రోజులలో అనంతమైన ఫలితాన్ని దక్కిస్తుంది ఈ చిట్కా. కాబట్టి భక్తులందరూ కూడా ఈ చిట్కాని మీరు ఉపయోగించుకొని మీ తోటి స్నేహితులకు కానీ మీ వ్యాపారస్తులకు కానీ చెప్పి దాన్ని అభివృద్ధి చేసుకొని ధనకనక వస్తు వాహనాలతో సుఖంగా ఉండాలని చెప్పి ఈ మంత్రశక్తి ఛానల్ ద్వారా తెలుపుతున్నాము. ఓం నమః శివాయ.